తిరుపతి జిల్లా రేణిగుంటలోని బీసీ హాస్టల్లో 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురై వాంతులు, విరోచనాలు కావడంతో రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చికిత్స నిమిత్తం తరలించారు. జిల్లా హెల్త్ ఆఫీసర్ డిహెచ్ఓ శ్రీహరి విద్యార్థులను పరామర్శించి జరిగిన తీరుపై ఆరా తీశారు. బీసీ హాస్టల్లో 46 మంది విద్యార్థులలో 15 మంది విద్యార్థులకు డయేరియా కావడంతో వారిని మెరుగైన వైద్యం కోసం తిరుపతి రుయాకి తరలించారు. డిహెచ్ఓ శ్రీహరి తెలిపారు. అలాగే వారందరికీ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి విద్యార్థులు పూర్తిగా కోలుకునేంత వరకు వైద్య సదుపాయం దగ్గరుండి పర్యవేక్షిస్తామన్నారు.
మండలంలో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో దాదాపు 11 మంది పిల్లలకు డయేరియా రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రూయా హాస్పిటల్ పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో 108 వెహికల్ ద్వారా చేర్పించడం జరిగింది. అందరూ స్టేబుల్గా ఉన్నారు. మిగతా 42 మంది పిల్లల్ని కూడా ఇక్కడ ఎగ్జామిన్ చేసి మెడికల్ క్యాంప్ కంటిన్యూ చేస్తున్నాము. ప్రాథమిక విచారణలో పిల్లలందరూ చెప్పడం ఏంటంటే బయట గృహప్రవేశం జరిగింది. ఆ ఫుడ్ నైట్ హాస్టల్ వాడిని ఇక్కడ అలౌ చేశారు, వాళ్ళందరూ కూడా తిన్నారని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి వాళ్ళకి డయేరియా స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ మెడికల్ క్యాంప్ కంటిన్యూ చేస్తూ ఎస్సీఆర్డబ్ల్యూఎస్, తర్వాత డిపిఓ, ఫుడ్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. వీళ్ళంతా కూడా శాంపుల్స్ కలెక్ట్ చేసి వీళ్ళ.